సాంకేతిక విప్లవం కొత్త పుంతలు తొక్కుతోంది. డ్రోన్ ఆవిష్కరణ పలు విధాలుగా ప్రజలకు ఉపయోగపడుతుంది. మొదట్లో పెళ్లిళ్లు, వేడుకల్లో డ్రోన్లు వినియోగించినప్పటికీ ఇప్పుడు డ్రోన్ వినియోగం దేశ రక్షణకు, వ్యవసాయ రంగానికి, పొలాల సర్వేకి, పోలీసు శాఖకు, చివరకు డెలివరీ బాయ్ల స్థానంలో కూడా ప్రత్యామ్నాయంగా వచ్చేసింది. డ్రోన్ వినియోగం ఇటీవల కాలంలో బాగా ఎక్కువైపోయింది. అలాగే పోలీస్ శాఖ కూడా గ్రౌండ్ లెవెల్లో ట్రాఫిక్ మరియు శాంతి భద్రతల కోసం డ్రోన్ సాయంతో చర్యలు తీసుకుంటుంది. డ్రోన్ల తయారీలో కూడా సాంకేతికత పెరిగిపోయింది. వంద కిలోల బరువున్న వస్తువులు కూడా తీసుకుపోగలడు. ఇటీవల దేశాల్లో డ్రోన్ విమానాలు కూడా వచ్చేశాయి. తాజాగా బెంగళూరులో మొట్టమొదటిసారిగా డ్రోన్లను ఉపయోగించి డెలివరీ సిస్టమ్ ప్రారంభమైంది. ఓ కంపెనీ డ్రోన్ సాయంతో ఎవరు ఏ ఆర్డర్ బుక్ చేసుకున్నా దానిని డ్రోన్ ద్వారా పంపేస్తున్నారు. దీనివల్ల డెలివరీ బాయ్స్ ట్రాఫిక్లో చిక్కుకొని ఆలస్యమయ్యే పరిస్థితి తప్పుతోంది. ఇక డెలివరీ కూడా వేగంగా జరుగుతోంది. జీపీఎస్ ఆధారంగా ఈ డ్రోన్ డెలివరీ పనిచేస్తుంది. అలాగే వ్యవసాయ రంగంలో గత కొద్ది కాలంగా రోడ్ల వినియోగం కూడా విస్తృతంగా ఉంది. పంటలపైన పురుగు మందులు పిచికారీ చేసే కార్యక్రమాన్ని డ్రోన్లు సమర్థవంతంగా చేస్తున్నాయి. అందువలనే డ్రోన్లకు డిమాండ్ పెరిగిపోయింది. రాబోయే కాలంలో వినియోగం మరింత పెరిగిపోయే అవకాశం ఉంది. అయితే రక్షణపరమైన అంశాల విషయాన్ని దృష్టిలో పెట్టుకుని పోలీసు శాఖ కొన్ని సందర్భాల్లో పబ్లిక్గా డ్రోన్ వినియోగంలో ఆంక్షలు విధించే అవకాశం ఉంది.
తీసుకో. మాట్లాడేటప్పుడు వెనపక్క రన్ అయ్యేదాన్ని. ఎక్కువసేపు ఉంది కదా ఇంటర్వ్యూ, ఎక్కువసేపు కావాలి వీడియో. ఇటు పక్క వచ్చే అబ్బా, దుమ్ము ఆ పక్క వస్తుంది నీకు, ఇటు వచ్చేసేయండి.
మన మీదకైతే రాదులే దుమ్ము, గాలి ఆ పక్క కొడుతుంది కాబట్టి. సౌండ్ రావాలి బాగా, బిర్రంట. దగ్గరికి వేసుకో, దా జూమ్ వేసుకో బాగా. అతను ఆపరేటింగ్ చేసి అతన్ని లాస్ట్లో రెండు విజువల్స్ తీసుకో, యాడ్ చేసుకో. ఇది అయిపోయినాక ఏందా తీసా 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 ఒక్క నిమిషం.
కదా.
అది నీకు ఎలాగా చేసుకో.
ఆపేయండి. ఆపేయండి.
స్ప్రే చేసేది రావాలా? ఒక్క నిమిషం, నేను ఆపరేట్ చేస్తాను. బ్రో ఒక్క నిమిషం, యశ్వంత్ చూడు, ఇది ముందుగా.
ఇది ముందుకి ముందుకి వెనక్కి, ఇది వచ్చి సైడ్ తిప్ప.
ట్రిపుల్ ఆర్ మరియు అవెంజర్స్ ఎగ్జిబిషన్ రెండు సినిమా సెట్టింగ్స్ ఒకే చోట మొట్టమొదటిసారిగా ఇప్పుడు మన nellore లో. ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి పది గంటల వరకు వినోదాన్ని ఆహ్లాదాన్ని అందించే giant wheels, merry grounds, Columbus, boat షికార్, dragon train, break dance, bouncer, teddy train. అంతేకాకుండా స్త్రీలకు కావాల్సిన ఆర్టిఫిషియల్ జ్యువెలరీ, ఆభరణముల స్టాల్స్, కిచెన్ టూల్స్, ప్లాస్టిక్ గృహోపకరణాలు మరియు ఎన్నెన్నో రకాల స్టాల్స్ కలవు. మరియు మరెన్నో రకాల ఫుడ్ ఐటమ్స్ కలవు. ట్రిపుల్ ఆర్ మరియు అవెంజర్స్ ఎగ్జిబిషన్ సాయం సంధ్య వేళలో మీ కుటుంబంతో కలిసి ఆహ్లాదంగా ట్రిపుల్ ఆర్ మరియు అవెంజర్స్ ఎగ్జిబిషన్ కి విచ్చేయండి. Madras bus stand, Y M C A ground, Nellore.